రైతు సోదరులకు నమస్కారము. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జులై ముప్పై రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel ఇది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా తెలుసుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ వచ్చి ఒక మండీలో పన్నెండు వందల రూపాయల నుంచి పన్నెండు డెబ్బై దాకా అమ్మకాలు జరిగాయి. ఇంకా ఆక్షన్ మిగిలి ఉంది. ఎంత రేటు పోతుందో తెలియదు, ఇంకా లాస్ట్ వరకు చూడాలి. అలాగే యావరేజ్ రేట్లు చూసుకుంటే నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయల దాకా యావరేజ్ రేట్లు నడుస్తున్నాయి. కొద్ది క్వాలిటీ ఉండి బాగుంటే వెయ్యి రూపాయల పైనుంచి పదకొండు వందలు, పదకొండు యాభై, పన్నెండు వందల దాకా సూపర్ టాప్ నడుస్తున్నాయి. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై దాకా పోతున్నాయి. ఈ మచ్చకాయలు అలాంటివి ఉంటే కొద్దిగా తక్కువ పోతున్నాయి. క్వాలిటీ ఉంటే కొద్దిగా బాగా పోతున్నాయి రేట్స్. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.